Hello friends, welcome to my channel YaminiLimitlessthoughts. ఇవాళ నేను గోబీ చీజ్ పరాఠా ఎలా చేయాలో చూపిస్తాను, చూడండి. ముందుగా గోబీని సన్నగా అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకోవడానికి మనకి సరిగ్గా రాదు కాబట్టి ఈ విధంగా తురుముకునేది ఉంటే దాంతో ఇలా ఈజీగా తురిమేసుకోవచ్చు. సో ఇలా సన్నగా రావాలండి, అప్పుడే చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ చీజ్ అండి. చీజ్ క్యూబ్స్ ఉన్నాయి నా దగ్గర, దాన్ని కూడా సన్నగా ఇలా తురిమేసుకోవాలి. నేను ఈ రెసిపీని రెస్టారెంట్లో తిన్నానండి. ఇది మనం ఎందుకు చేసుకోకూడదు, ఎలా వస్తుందో అనేసి ట్రై చేశాను. టేస్ట్ యాజ్ it is సూపర్గా వచ్చింది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఈ విధంగా చీజ్ని కూడా సన్నగా తురిమేసుకోవాలి. వీటిని ఒక చిన్న బౌల్లోకి గోబీని, చీజ్ ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఈ బౌల్లో మనం తురుముకున్న దాన్ని మొత్తం వేసేసుకోండి. మీకు చీజ్ ఎక్కువగా కావాలంటే ఇంకో క్యూబ్ కూడా వేసుకోండి. నేనైతే కొంచెం తక్కువగా తింటాను, సో తక్కువగా వేసుకున్నాను. ఇందులో సన్నగా తరుక్కున్న కొత్తిమీర అండ్ కారం, మిర్చి పౌడర్ కొంచెం వేసుకోండి, కొంచెం పెప్పర్ పౌడర్, నెక్స్ట్ గరం మసాలా కొంచెం అండ్ సాల్ట్, ఇవన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా మీకేమైనా కావాలంటే వేసుకోవచ్చు. ఇక్కడి వరకు అయితే చాలండి. ఈ మసాలాలు మరీ మసాలా ఎక్కువైతే కూడా టేస్ట్ అంతగా బాగోదు. సో వీటిని బాగా మిక్స్ చేసేసుకొని చేత్తో బాగా పిసుక్కోండి. అప్పుడు మనకి దానికి కారం ఉప్పు అంతా బాగా పడుతుంది. సో ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మనం చపాతీ చేసుకున్నట్టు పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కాకుండా మరీ జారుగా కాకుండా కొంచెం ఇలా కలుపుకోవాలి, సాఫ్ట్గా ఉండేటట్టు. నేను ముందుగానే కలిపి పెట్టుకున్నాను. ఒక 15 మినిట్స్ అయితే నానబెట్టండి ఈ విధంగా. నెక్స్ట్ నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసుకోండి. ఆ స్ప్రెడ్ చేసుకొని అంటే మనం స్టఫింగ్ చేసుకోవడానికి వీలుగా ఉన్నంత వరకు స్ప్రెడ్ చేసుకోండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఈ మధ్యలో అయితే మనం మిక్స్ చేసుకున్న ఆ మిక్చర్ని దాని లోపల పెట్టేసుకోండి. మీకు ఎంత కావాలో అంత పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా పెట్టుకొని దాన్ని మొత్తాన్ని క్లోజ్ చేసేయండి. కొంచెం క్లోజ్ ఈ విధంగా చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా స్టఫ్ బయటికి రాకుండా బాగా నీట్గా క్లోజ్ చేసుకొని మనం చపాతీ రుద్దుకున్నట్టే నీట్గా రుద్దేసుకోవాలి. మరీ ఎక్కువ గట్టిగా ప్రెస్ చేయొద్దండి. మరీ గట్టిగా ప్రెస్ చేయకుండా కొంచెం తేలిగ్గానే ప్రెస్ చేసుకుంటూ వార్లు ప్రెస్ చేసుకుంటూ మనమైతే చపాతీలాగా రుద్దుకోవాలి. సో ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సో ఈ విధంగా ఇలా అయితే రుద్దేసుకోండి. పౌడర్ చల్లుకుంటూ అతుక్కోకుండా ఈ విధంగా అయితే రుద్దేసుకోండి.
సో మనకి పరాటా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకొని బాగా హీట్ అయ్యాక ఈ చపాతీని దానిపైన వేసేయండి. దీన్ని మనం ఆయిల్, గీ ఆర్ బటర్తో చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నా దగ్గర అయితే ఆయిల్ ఉంది, సో నేను ఆయిల్తో చేసుకున్నాను. ఈ విధంగా 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేస్తూ బాగా నీట్గా కాల్చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. సో ఈ విధంగా ఆయిల్ అప్లై చేస్తూ 2 సైడ్స్ అయితే బాగా ఈ విధంగా 2 సైడ్స్ ఆయిల్ అప్లై చేస్తూ బోత్ సైడ్ బాగా కాల్చండి. సో పరాటా అయితే రెడీ అయిపోయింది. సో దీని మధ్యలో స్టఫ్ ఎలా ఉందో నేను ఇప్పుడు చూపిస్తానండి. దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీన్ని అయితే కట్ చేసుకోండి. సో చూసారా, దాని మధ్యలో స్టఫ్ ఎంత బాగా నీట్గా కాలిందో చపాతీ. సో మీకు స్టఫ్ ఇంకా కావాలనుకుంటే ఇంకొంచెం అయితే యాడ్ చేసుకోవచ్చు. సో దీన్ని సాస్ చాలా మంచి కాంబినేషన్, మీరు ట్రై చేయండి. టమాటో సాస్తో తింటే సూపర్.